ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీవ్రాతపతయే నమః ప్రమథపతయే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామవిత్రియవతో శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం నమో శ్రీ గురుభ్యో నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ప్రత్యేకించి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆ జగదంబ అనుగ్రహముతో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు అందాలని మనస్ఫూర్తిగా ఆ జగదంబ పాదపద్మాలు బట్టి ప్రార్థిస్తూ వాళ్ళ రోజు కార్యక్రమంలో ప్రారంభమవుతున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారి కిరీటమును, అమ్మవారి నుదురును, అమ్మవారు ధరించి ఉన్నటువంటి కుంకుమ బొట్టును కూడా మనం తెలుసుకున్నాం. అమ్మవారు ఉదయిస్తూనే ఎర్రటి కాంతితో ఉద్భవించింది. ఆ ఎర్రటి కాంతిలో ఒక చేతిలో రాగ రాగానికి ప్రతిరూపమైనటువంటి ఒక పాశాన్ని, క్రోధానికి ప్రతిరూపమైనటువంటి ఒక అంకుశాన్ని ధరించింది. అలాగే మనసుకి ప్రతిరూపమైనటువంటి చెరుకు విల్లును, ఐదు తన్మాత్రలకి ప్రతీకగా ఐదు పుష్పబాణాలను ధరించి ఉన్నటువంటిది అని చెప్పి మనం చెప్పుకున్నాం. తర్వాత మళ్ళా ఎర్రటి ఎరుపు చెప్పారు. విజారణ ప్రభాపుర మధ్యద్ బ్రహ్మాండ మండల, అమ్మవారు తన సిగలో చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక లసత్కచములు అనేటువంటి పుష్పములు ధరించిందని, అలాగే చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగణాభి విశేషక. నిన్న మనం చెప్పుకున్నట్టే ఈ లలితా సహస్రనామాన్ని ధారాళంగా బట్టి పెట్టడం కంటే కూడా ఒక్కొక్క నామానికి అర్థం తెలుసుకోవడం వల్ల అమ్మవారి యొక్క వైభవాన్ని, అమ్మ మా కోసం ఇంతగా నువ్వు క్రిందికి దిగి వచ్చావా, మమ్మల్ని ఉద్ధరించడానికి నువ్వు నాలుగు చేతులతో ఉదయించావా తల్లి అనేటువంటి అర్థం పరిపూర్ణంగా కనుక తెలుసుకున్నట్లయితే మరొక నామం వెంటనే గుర్తుకు రాదు కూడా అనమాట. ఎందుకంటే అమ్మ ప్రేమ అటువంటిదనమాట. చిన్నప్పుడు మనకు అన్నం అమ్మ అన్నం అన్నం తినిపిస్తున్నప్పుడు అన్నం తినిపించే సందర్భంలో ఒక డెబ్బై ఒక నలభై ఏళ్ళు ఒక యాభై ఏళ్ళు వచ్చినాక అమ్మ అన్నం తినిపిస్తున్నట్టు గోరు ముద్దలు తినిపిస్తున్న ఒక ఫోటోనో వీడియో కానీ మనకు కనిపించింది అనుకోండి, అయ్యో పిచ్చి తల్లి, నా కోసం ఎంత కష్టపడ్డా తల్లి, నేను అన్నం తినకపోతే నాకు గోరు ముద్దలు తినిపించావా, నేను పరమ తెలియని తత్వంలో ఉండి కూడా నీ మంగళసూత్రాలు పట్టి లాగుతున్నా కూడా నా చెంప పగలగొట్టకుండా నా సున్నితమైనటువంటి వేళ్లతో నువ్వు ఆ వేలని విడదీసి నన్ను బుజ్జగించావా, మలమూత్రాలు తెలియని సందర్భంలో విసర్జించినా వాటిని ప్రేమగా నువ్వు శుభ్రం చేసావా తల్లి, ఎంత కష్టపడ్డావు తల్లి నా గురించి, నీ గురించి నేను ఏం చేశానమ్మా, నువ్వు నా గురించి అంత ప్రేమగా నువ్వు ఎంత దిగజారిపోయినా సరే, అంటే అమ్మతత్వంలో దిగజారడం అనేటువంటి మాట ఎలాగంటే మన కోసం ఎంత కింది స్థాయికి వెళ్ళిపోయిందో మనల్ని పైకి ఉద్ధరించడం కోసం అంతటి ప్రేమానురాగాలు కురిపించినటువంటి అమ్మకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అనేటువంటి సందర్భం మనకు గుర్తొచ్చిందనుకోండి. ఒక ఫోటోను వీడియో చూసామనుకోండి, అమ్మ నాకు చిన్న నా కోసం అమ్మ ఒడిలో కూర్చొని ఆ రోజున నేను అమ్మ పాలు అమ్మ పాలు సేవిస్తున్నా, అమ్మ గోరుముద్దలు తినిపిస్తున్నా అని మనకి మనస్సులోకి తలంపు వస్తే మరుక్షణం మనం చేసే పనంతా కూడా పక్కన పెట్టి ఒక్కసారి కళ్ళు మూసుకుని గుర్తు తెచ్చుకున్నాం అనుకోండి, అదే అమ్మతత్వం ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి కూడా. అమ్మవారు మనకి ఎంత కారుణ్యాన్ని కృప చేస్తోంది అంటే మనం ఉద్ధ ఉద్ధరించడం కోసమే నాయన ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు నాన్న, అలాగే ఎవరి మీద కూడా విపరీతమైన ప్రేమ పెంచుకోవద్దు. కొన్ని కొన్ని అవయవాలకు నువ్వు లోనైపోయి పాడైపోతున్నావు, ఎప్పుడు ఒకే వస్తువును చూ చూస్తూ ఉండు మాకు, అలాగే ఎప్పుడు కూడా చెప్పుడు మాటలు వినవద్దు, అలాగే మనస్సును ఎప్పుడు కూడా ఎటు కదిలితే అటు వెళ్ళిపోమాకని చెప్పి ఇంతగా మనకి దిగి వచ్చిందమ్మ. మొట్టమొదట ఇంత దిగి వచ్చినా కూడా నువ్వు ఏ పని చేస్తున్నా సరే నేను ఒక కంటితో చూస్తూనే ఉంటాను, కంటికి కనబడితే కంటికి రెప్పలా నేను కాపాడుతూనే ఉంటాను అనడానికి ఆవిడ రాజ యొక్క చిహ్నానికి ప్రతీకగా కురువిందమణి శ్రేణి కనత్ కోటీరమండితాయి అని ఉంది. తర్వాత మనకు వచ్చినటువంటి సమస్త రకములైనటువంటి చికాకుల్ని దుఃఖాలని తొలగించడం కోసం అమ్మవారి ముఖబింబం అనేటువంటి చంద్రబింబాన్ని మనం చూసినట్టయితే ఆ యొక్క చంద్రబింబాన్ని దర్శనం చేసినంత మాత్రం చేత మనకి మనశ్శాంతి కలుగుతుందన్నమాట అమ్మవారు. అందుకే ఒక్కొక్క నామము కూడా ఒక్కొక్క అమృత తుల్యమేనమాట. కానీ ఈ మధ్యన విచిత్రం ఎలా అయిపోయింది అంటే ఈ లలితా సహస్రనామాన్ని ఏదో ఒక యాంత్రికంగా యాంత్రికంగానే మనం చూస్తున్నాం అనమాట. లలితా సహస్రనామాన్ని ఒక పదకొండు సార్లు పారాయణ చేస్తే చాలా చాలా పుణ్యము. అది పుణ్యమే, బాహ బాహ్యంగా అది ఇచ్చే పుణ్యమే, కానీ తెలిసి చేసిన దానికిను తెలియకుండా చేసినటువంటి దానికి ఎంతో కూడా చాలా చాలా అర్థం ఉంటుందన్నమాట.
తెలిసి చేస్తే ఒక ఫలితం, తెలియకుండా చేస్తే మరొక ఫలితం ఉంటుంది. తెలిసి తెలిసి చేస్తే వంద రెట్ల ఫలితం ఉంటే, తెలియకుండా చేస్తే అది ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే అది బీజాక్షర సంపుటితమైనటువంటి అర్ధ లలితా రహస్యనామాలు అవి అవి ఇచ్చే ఫలితాన్ని అవి ఇస్తాయి. కానీ తెలిసి చేసినంత మాత్రం చేత ఈ నామాలు ఇంత గొప్పవి కనుక మనం ఎక్కడ పడితే అలాగా, ఎలాగ పడితే అలాగా, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగా మనం చెప్ప చెప్పకూడదు అనేటువంటి అర్థాన్ని కూడా మనకి అమ్మవారు కృప చేస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఒక పుస్తకం తీసుకుని లలితా సహస్రనామం పుస్తకమే తీసుకుని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి దగ్గర ప్రారంభమై ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రగంజగుహ అని అనర్గళంగా ఒక పది నిమిషాలు పూర్తి చేసే స్థితే వచ్చిందనుకోండి మనకి. ఒక్క నామం ఎందు కూడా మన మనసు లగ్నం కాదనమాట. నిజానికి ఒక్క నామం కూడా అర్థం తెలియకుండా ఉండిపోయింది. ఎంతకాలం చదివినా అదే కూపస్థ మండుకంలో ఉన్నటువంటి కూపస్థలో ఉన్నటువంటి మండుకంలాగా మనం తిరుగుతూనే ఉంటాం. ఎందుకంటే గంగానదిలో ఎన్ని కోట్ల చేపలు ఉన్నా సరే అవి ఎప్పుడూ కూడా పుణ్యాన్ని సంపాదించుకోవన్నమాట. ఎలా సంపాదించుకోవాలంటే మనం ఎంత కష్టపడి, ఎంత శ్రమపడి, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని వ్యయ ప్రయాసాలు చెంది కాశీ క్షేత్రం వెళ్తాం. కాశీ క్షేత్రాన్ని గంగగా నమస్కరించి అందులో మునక వేసినంత మాత్రం చేత మన ఒళ్ళంతా పులకాంకుమరుల్చి తుల్లింత పడతామన్నమాట. ఎందుకంటే దాని విలువ మనకు తెలుసు. అందులో ఉండేటటువంటి ఒక చేపకి కానీ, ఒక నత్తగుల్ల కానీ, ఒక జలచరాలకు కానీ, ఏ జీవికైనా సరే గంగ విలువ తెలియదు అనమాట. గంగ విలువ తెలిసి అందులో మునక వేస్తే ఎంత వాటి ఫలితమో ఆ లలితా సహస్రనామ వైభవాన్ని తెలుసుకుని పారాయణ చేసిన ఆ లలితా సహస్రనామాన్ని విన్నా కూడా అంతటి ఫలితాన్ని వస్తుందన్నమాట. అర్థం తెలియకుండా ఎన్నిసార్లు మనం గుళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ తిరిగినా లలితా సహస్రనామం అన్ని వేల సార్లు పారాయణ చేసినా అది అర్థం కాదనమాట. వెనకటికి ఉపాధ్యాయులు చిన్న శ్లోకం ఇచ్చేవారనమాట పాఠశాలలో. ఒరే నాయన దీని అర్థం ఏంటో తెలుసుకురండి అని చెప్పి. ఆ చిన్న శ్లోకం అంటే అది తెలుగులోనే ఉంటుంది, అందరికీ అర్థమయ్యేలాగా ఉంటుందన్నమాట. అది ఏమిటయ్యా అంటే వంగతోట నుండు వరిచేలలో నుండు, వంగతోటలో ఉంటుందట, వరిచేలలో కూడా అదే ఉంటుందన్నమాట. ఏమిటది అనే అర్థం ఒక రెండు శ్లోకాలు చెప్పారు. వంగటోట నుండు వంగతోట నుండు వరిచేలలో నుండు తలపైన నుండు తలుపు సందున నుండు, తలపైన అదే ఉంటుందట, తలుపు సందులు కూడా అదే ఉంటుందట. ఏమిటది? పోనీ కాఫీ కప్పులో నుండు దీని భావమేది తిరుమలేశ అని చిన్న శ్లోకం చెప్పారు. ఏమిటయ్యా అంటే వంగతోట నుండు వరిచేలలో నుండు తలుపు సన్ను నుండు తల మీద నుండు, కాఫీ కప్పు నుండు కలువ చెరువులో నుండు దీని భావమేది తిరుమలేశ అని చిక్కు ప్రశ్న ఒకళ్ళు పెట్టేవారనమాట. ఎన్నిసార్లు ఈ పద్యాన్ని అర్థం చేసుకున్నా సరే మనకు అదే అర్థం అవుతుందన్నమాట. వంగతోటలో ఉంటుందా, వరి చెరలో ఉంటుందా, తల మీద ఉంటుందా, తలుపు మూలలు ఉంటుందా, పైగా కలువ చెరువులో కూడా ఉంటుందా, కాఫీ కప్పులో కూడా అదే ఉంటుందా, ఏమిటబ్బా ఇది అని పిల్లలకి హోంవర్క్ లాగా ఇచ్చేవారు అనమాట గతంలో పాఠశాలలో, వేద వేద పండు వేద పాఠశాల కానీ మన ఉపాధ్యాయులు కానీ. ఈ పిల్లవాడు దానికి ఏం చేస్తాడంటే దీనికి అర్థం తెలుసుకోవాలని చెప్పి అందరు ముందు కంఠస్థం చేస్తారనమాట. వంగతోట నుండు వరిచేలలో నుండు తలుపు సందు నుండు తల మీద నుండు కాఫీ కప్పులో నుండు కలువు చెరువులో నుండు దీని భావమేది తిరుమలేశ అని అర్థం చేసుకుని అర్థం చేసుకుని పెద్దవాళ్ళని ఎవరిని అడిగేవారు అన్నమాట వీడు, అమ్మా దీని అర్థం ఏంటమ్మా అని. ఆవిడికి తెలియదు అని ఒకసారి ఆవిడ ఆలోచించేది అనమాట. ఆవిడకి తెలియకపోవడం కదా, ఆవిడకి అర్థం సరే నువ్వు ఆలోచించరా, ఏముంటుంది, వంగ తోటలో ఉంటుందా, వరి చేలలో ఉంటుందట, తల మీద ఉంటుందట, తలుపు సందును కూడా ఉంటుందట అని పిల్లవాడు అన్నం తినకుండా అదే ధారాఫలంగా వంగతోట నుండి వరిచేల నుండు తల మీద నుండు తలుపు సందు నుండు కాఫీ కప్పు నుండు కలువు చెరువులో నుండు దేని భావం ఏది తిరుమలేశ అని అర్థం చేసుకుంటూ ఉన్నాడు. వీడు అన్నం తినకుండా ఉండేసరికి అమ్మకి కొంతకాలం కొంతసేపటికి రాత్రి సమయం పదకొండు అవుతున్నా సరే వాడు అలాగే అర్థం చేసుకుంటున్నాడు. మా అమ్మ ఏమిట్రా అర్థం చేసుకు ఏమిటి అన్నం తినకుండా ఏమిటి ఆలోచన అంది అనుకుంది. ఏం లేదమ్మా, స్కూల్లో మాస్టర్ గారు ఇలా ఇచ్చారు పద్యం, నాకు అర్థం కావట్లేదు, దీని అర్థం ఏమిటో, తెలుగులోనూ ఉంది కానీ నాకు ఇది అర్థం కావట్లేదు, ఏమిటబ్బా అది ఏమిటబ్బా అది ఆలోచించడం ప్రారంభిస్తాడనమాట.